Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా ఈ టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా సో ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. గ్రూప్ 1 వచ్చేసి 250 రూపీస్ ఉంది అండ్ గ్రూప్ 2 వచ్చేసి 299 రూపీస్ ఉంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కనుక చూసినట్లయితే 10 గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి జస్ట్ 149 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది అండ్ దాంతో పాటుగా హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఇస్తున్నాం. ఇంకా ప్రతిరోజు మనం డైలీ ఫ్రీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీరు యాప్లో జాయిన్ అయినట్లయితే వీటికి సంబంధించి టెస్ట్ రాసుకోవచ్చు. లేదంటే మన టెలిగ్రామ్లో కూడా ఆ లింక్స్ అనేవి షేర్ చేస్తున్నాం. మీరు ఉచితంగా 6 months current affair revision టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇంకా TSPSC గ్రూప్ 2 ఎకానమీకి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం అండ్ గ్రూప్ 1 సంబంధించి కూడా ఉంది. అండ్ కరెంట్ అఫైర్స్ PDF కావచ్చు అండ్ వివిధ సబ్జెక్టుకి సంబంధించిన హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి OMR పద్ధతిలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ అంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్డేట్ మనం నిన్న ఈవినింగ్ కూడా చూసాం. సో రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీస్ ఉద్యోగాల భర్తీ కోసం జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష OMR పద్ధతిలో నిర్వహించనున్నట్లు TSPSC కార్యదర్శి నవీల్ నికోలస్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రిలిమినరీ పరీక్షను OMR లేదా CBRT పద్ధతిలో ఏదో ఒక పద్ధతిలో నిర్వహించే అవకాశం ఉందని, పరీక్ష నిర్వహణ పద్ధతిపై తుది నిర్ణయాన్ని కమిషన్ తీసుకుంటుందని ఇప్పటికే జారీ అయినటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్లో కమిషన్ అయితే పేర్కొంది. అయితే ఇప్పుడు మనకు గ్రూప్ 1 సంబంధించి మొత్తం 4,03,000 దరఖాస్తులు వచ్చినందున CBRT పద్ధతిలో పరీక్ష నిర్వహిస్తే సాంకేతిక ఇబ్బందులు వస్తాయని భావించి సో ఆ నేపథ్యంలో వీళ్ళు ప్రిలిమినరీ పరీక్షను OMR పద్ధతిలో నిర్వహించనున్నట్లు కమిషన్ వెల్లడించినట్లు ఇక్కడ మనం గ్రూప్ 1కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గ్రూప్ 1 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. మనం గ్రూప్ 1కి సంబంధించి సపరేట్గా ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా తీసుకొచ్చాం. సో మీరు ఇప్పుడు ఎక్కువగా మాక్ టెస్ట్ల పైన ఫోకస్ చేయండి. మనం టాపిక్ వైజ్గా దాంట్లో ఉన్నటువంటి టాపిక్ వైజ్ అయితే టెస్ట్లు అయితే కండక్ట్ చేసాం. జస్ట్ మీరు 250 రూపీస్ తోటి టెస్ట్ సిరీస్ అయితే రాసుకోవచ్చు. ఇక నెక్స్ట్ కనుక చూసినట్టు ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఆఫ్లైన్లోనే గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గ్రేడ్ 2 భాషా పండితులకు టెట్ నుంచి మినహాయింపు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం నవ తెలంగాణ న్యూస్ పేపర్లో చూడవచ్చు. హైకోర్టు తీర్పుపై RUPPTS హర్షం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు రాష్ట్రంలో గ్రేడ్ 2 భాషా పండితులకు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతి పొందడానికి టెట్ నుంచి మినహాయిస్తున్నట్లు హైకోర్టు తీర్పునివ్వడం పట్ల సో RUPPTS హర్షం వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి జగదీష్ కావచ్చు, అదేవిధంగా ఎస్ నరసింహులు సో ఇక్కడ దానికి సంబంధించి హర్షం వ్యక్తం చేస్తూ ఒక ప్రకటన అయితే విడుదల చేశారంట. సో పదోన్నతులకు సంబంధించి మనకు 2010 కంటే ముందు నియామకమైన ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపును రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చుకోవచ్చు అంటూ NCERT నిబంధనలు తెలుపుతున్నట్లుగా మనకు ఆ తీర్పులో అయితే వెల్లడించడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు టెట్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే మనకు NINలో MSc న్యూట్రిషన్కు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అకాడమీలో సైంటిఫిక్ అండ్ ఇన్నోవేటివ్ రీసెర్చ్ భారత ప్రభుత్వం అనుబంధంగా 2024-25 విద్యా సంవత్సరానికి మనకు MSc programme in ఇది applied nutrition and sports nutrition కోర్సుకు సంబంధించినటువంటి అడ్మిషన్ల ప్రక్రియ అయితే దానికి సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. డిగ్రీ BSc అభ్యర్థులు ఈ కోర్సుకు అర్హులని చెప్పేసి అధికారులు వెల్లడించడం ఇక్కడ జరగవచ్చు. సో ఆసక్తి గల అభ్యర్థులు ఈ కోర్సుకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల 20వ తేదీ అనేది ఆఖరిగా అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి చూసి వాటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే ఉద్యోగాల భర్తీ వాయిదా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది గద్వాల్ డిస్టిక్ సంబంధించిన అప్డేట్. సో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఖాళీగా ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియ వాయిదా వేస్తున్నట్లు కలెక్టర్ సంతోష్ ఒక ప్రకటనలో తెలిపారు. సో 11 డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కావచ్చు, 9 ఆఫీస్ సబార్డినేట్ కావచ్చు, 3 ల్యాబ్ అటెండెంట్, ఒక థియేటర్ అసిస్టెంట్ పోస్టులతో కలిపి 24 పోస్టులకు దరఖాస్తులు స్వీకరించినట్లు తెలిపారు. అయితే డేటా ఎంట్రీ ఆపరేటర్కు 694, అదేవిధంగా సబార్డినేట్కు 1533 అండ్ ల్యాబ్ అటెండెంట్కు 204 మంది దీనికి అప్లై చేసుకున్నట్లు తెలిపారు. అయితే ఈ నెల 2న ఎంపీతోటి దీన్ని వాయిదా వేస్తున్నట్లు ఇక్కడ ఒక ప్రకటన అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే గద్వాల్ డిస్టిక్ సంబంధించిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి దీన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే 70,000 టెక్ ఉద్యోగాల కోత అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఈ తొలగింపులన్నీ గత 4 నెలల్లోనే గూగుల్, అమెజాన్, యాపిల్, టెస్లాలో భారీగా ఫైరింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రపంచవ్యాప్తంగా దిగ్గజ టెక్ కంపెనీల్లో ఉద్యోగాల కోతల పర్వం కొనసాగుతుందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ ఏడాదిలో ఇప్పటివరకే దాదాపుగా టెక్ రంగంలో ఉద్యోగాలు కోల్పోయిన వారి సంఖ్య వచ్చేసి 70,000 దాటిందంట. సో ఉద్యోగులను తీసివేసిన సంస్థల జాబితాలోకి టెక్ దిగ్గజాలైనటువంటి గూగుల్, అమెజాన్ కావచ్చు, యాపిల్, ఇంకా ఇంటెల్, టెస్లా వంటి సంస్థలు కూడా ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. గత 1 వీక్ నుంచి మనం చూస్తున్నాం. సో మనకి ఏదైతే IT రంగంలో చాలా ఉద్యోగాల కోత అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఇక్కడ మనకి నమస్తేలో కూడా ఈరోజు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే చోళుల పాలనకు సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటుగా ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే గణితానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా జనరల్ స్టడీస్కి సంబంధించిన దానిపైన కూడా ఒక ఆర్టికల్ ఇక్కడ మీరు చూడవచ్చు. కరెంట్ అఫైర్స్ ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నమస్తే తెలంగాణ కావచ్చు, ఇంకా సాక్షికి సంబంధించిన దాంట్లో కూడా ఈ ఆర్టికల్స్ వస్తున్నాయి. సో మీకు రివిజన్ పర్పస్లో యూజ్ అవుతుంది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మనకి ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ లైక్ చేయండి. అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే స్మార్ట్ అస్త్రా ప్రయోగం విజయవంతం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు super sonic missile assisted release of torpedo smart, దీన్నే స్మార్ట్ అని చెప్పేసి అంటున్నారు. సో అనేటువంటి ఈ ఆయుధ వ్యవస్థను భారత్ బుధవారం విజయవంతంగా పరీక్షించింది. ఒడిషా తీరానికి చేరువలో ఉన్నటువంటి ఒక దీవిలో ఏర్పాటు చేసినటువంటి సంచార్ లాంచర్ నుంచి దీన్ని ప్రయోగం జరిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో సిమెట్రిక్ సపరేషన్ కావచ్చు, అదేవిధంగా ఎజెక్షన్, వేగ నియంత్రణ వంటి అంశాలను ఈ సందర్భంగా పరిశీలించినట్లు రక్షణ శాఖ అధికారి ఒకరు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ ఇది గుర్తుంచుకోండి, స్మార్ట్ అనేటువంటిది మనకు కొత్త తరం క్షిపణి ఆధారిత తేలికపాటి టోర్పిడో వ్యవస్థ అంట. సో జలంతర్గాములను ధ్వంసం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. సో భారత నౌకాదళం కోసం రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది. సో మనకు డిఆర్డిఓ ఇది దేనికోసం అభివృద్ధి చేసిందంటే నౌకాదళం, సార్ రక్షణ కాదు, నౌకాదళం కోసం దీన్ని అభివృద్ధి చేసింది. గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, డైరెక్ట్ అడుగుతారు. సో దేనికోసం మనకు డిఆర్డిఓ దీన్ని ఇది అభివృద్ధి చేసిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నౌకాదళం కోసం మనకు ఈ స్మార్ట్ అనేటువంటి దాన్ని మనకు డిఆర్డిఓ అయితే అభివృద్ధి చేయడం జరిగింది. సో స్మార్ట్ అంటే ఏంటి, ఇక్కడ మనకు అబ్రివేషన్ కూడా ఇచ్చారు, super sonic missile assisted release of torpedo అనేటువంటి మీనింగ్ వస్తుంది అనమాట. సో అది ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే చందమామ ఆవలి భాగం నుంచి నమూనాల సేకరణ అంటే ఇక్కడ చూడవచ్చు. రేపు చైనా ప్రయోగం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో చంద్రుడి ఆవలి భాగం నుంచి నమూనాలు సేకరించడానికి చాంగే 6 వ్యోమనౌకను శుక్రవారం ప్రయోగించనున్నట్టు చైనా ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నౌక పేరు గుర్తుంచుకోండి, దేనిపైన ఏ వ్యోమనౌక పైన సో ఇది పోతుంది అనేది ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇలాంటి ప్రయోగాన్ని చేపట్టడం మానవాళి చరిత్రలోనే ఇదే మొదటిసారి అని చెప్పేసి మనకి ఇక్కడ చైనా ప్రభుత్వం తెలిపినట్టు చూడవచ్చు. సో లాంగ్ మార్చ్ 5 Y8 rocket ద్వారా దీన్ని నింగిలోకి పంపుతామని చెప్పేసి పేర్కొన్నారు. సో ఇక్కడ హైనాన్ ప్రావిన్స్లో ఉన్నటువంటి వేచాంగ్ స్పేస్ లాంచ్ కేంద్రం నుంచి దీన్ని ప్రయోగిస్తున్నారంట. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రయోగానికి సన్నాహాలు జరుగుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ చాంగే 6లో ఆర్బిటల్ ల్యాండర్ ఉంటాయి. సో ల్యాండర్లో ఐరోపా దేశాలకు చెందినటువంటి పరికరాలు ఉంటాయి. అదేవిధంగా మనకు ఇది ల్యాండర్లో ఐరోపా దేశాలకు సంబంధించిన పరికరాలు, అదేవిధంగా ఆర్బిటాల్లో పాకిస్తాన్కి చెందినటువంటి పేలోడ్ కూడా ఉంటుంది. 2030 నాటికల్లా చందమామపైకి మానవ సహిత యాత్ర నిర్వహించాలని చైనా లక్ష్యంగా పెట్టుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో చైనా దేశం చాలా పురోగతి సాధిస్తుంది. సో దానికి సంబంధించినటువంటి వాటిని మీరు ఒక దగ్గర రాసుకొని చదవండి, కంపల్సరీ బిట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే దర్శకుడు సుకుమార్ కుమార్తెకు ఉత్తమ బాలనటి పురస్కారం అంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మనకు డైరెక్టర్ సుకుమార్ కుమార్తెకు సుకృతి రెడ్డికి అరుదైనటువంటి గౌరవం దక్కినట్టు ఇక్కడ చూడవచ్చు. దాదా సాహెబ్ ఫాల్కే ఫిలిం ఫెస్టివల్లో ఆమె తొలి చిత్రంలోనే ఉత్తమ బాలనటి పురస్కారాన్ని ఆమెకు వరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో గాంధీ తాత చెట్టు సినిమాలో ఆమె నటనకు మెచ్చి మంగళవారం ఢిల్లీలో ఉన్నటువంటి ఈ అకాడమీ అవార్డుతో అందజేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ గుర్తుంచుకొని మూవీ పేరు ఏంటని చెప్పేసి అంటాడు. ఇంకా గాంధీ తాత చెట్టు అనేటువంటి మూవీకి రావడం జరిగింది. సో ఈ చిత్రానికి ఇప్పటికే ఈ సుకృతికి పలు అవార్డులు అందుకోవడం విశేషం. అలాగే పర్యావరణ పరిరక్షణ కోసం సందేశాత్మకంగా తెరకెక్కినటువంటి ఈ చిత్రం ఇప్పటికే ఈ ఫిలిం ఫెస్టివల్లో ఎన్నో అవార్డులను కూడా గెలుచుకుందంట. సో ఆల్రెడీ నిన్న కూడా మనం ఒక అవార్డు చూసాం, అదేంటనే మీరు కింద కామెంట్ చేయండి, అది ఎవరికి వచ్చిందనేది కూడా. దాదా ఫాల్కే ఫిలిం ఫెస్టివల్ అవార్డులకు సంబంధించి నిన్న ఒక అతనికి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది, అతని పేరు ఏంటనే మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే డాక్టర్ సంతోష్ మూర్తికి వుండ్ కేర్ కాన్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే ప్రముఖ సర్జన్ డాక్టర్ KVNN Santosh మూర్తికి ప్రతిష్టాత్మక కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీలో society for wound care and research నిర్వహించినటువంటి 16వ వార్షిక సదస్సులో ఆయనకు వుండ్ కేర్ కాన్ 2024 అవార్డు అనేది రావడం జరిగింది. అవార్డు పేరు గుర్తుంచుకోండి, సో అతని పేరు గుర్తుంచుకోండి. సో కాలినటువంటి గాయాలు ఉన్నటువంటి ఏదైతే ఆ పేషెంట్లకు సంబంధించి ఆయన చేప చర్మంతో ఈ డ్రాఫ్టింగ్ సర్జరీలో నిపుణుడంట. సో దీనిపై లెక్చర్ ఇవ్వడానికి ఆయన హైదరాబాద్కు వచ్చారు. సో సంతోష్ మూర్తి దేశంలో కాలినటువంటి గాయాలకు చేప చర్మంతో ఈ గ్రాస్టింగ్ను ఉపయోగిస్తున్నటువంటి మొదటి సర్జన్గా పేరుగాంచినట్టుగా చూడవచ్చు. సో ఇక్కడ ఎవరైతే కాలినటువంటి గాయాలు ఉన్న వాళ్ళకు చేప చర్మంతో సో ఇక సర్జరీ చేయడం అనమాట. సో దానిలో ఇతను నిపుణుడు అంట. సో అతనికి ఇప్పుడు ఈ వుండ్ కేర్ కాన్ అవార్డు అనేటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది? Medical university of society for wound care అనేటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నుంచి అతనికి అవార్డు రావడం జరిగింది. గుర్తుంచుకుని నేమ్ గుర్తుంచుకుని అవార్డు పేరు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే బిలీనియర్ జాబితాలోకి సుందర్ పిచాయ్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు గూగుల్ మాతృ సంస్థ Alphabet CEO Sundar Pichai non founder tech ఎగ్జిక్యూటివ్గా అరుదైనటువంటి మైల్ రాయిని సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. 51 సంవత్సరాల సుందర్ పిచాయ్ 2015 నుంచి గూగుల్ సీఈఓగా అయితే పనిచేస్తున్నారు. సో అప్పటి నుంచి గూగుల్ స్టాక్ 400% కంటే ఎక్కువ పెరిగిందంట. సో ఏఐ ఆధారిత వృద్ధి గణనీయంగా ఉండడంతో సో కంపెనీ యొక్క షేర్లు పెరుగుతున్నాయి. సో కంపెనీకి మొదటిసారిగా డివిడెండ్ ప్రకటించింది. సో బ్లూంబర్గ్ బిలీనియర్స్ ఇండెక్స్ ప్రకారం ఆ ర్యాలీ ఏదైతే ఈ ఇండెక్స్ కనుక తీసుకుంటే ఆ ర్యాలీ భారీ స్టాక్ అవార్డులతో పాటు ప్రపంచ అత్యధిక పారితోషికం తీసుకున్నటువంటి ఎగ్జిక్యూటివ్లో ఒకరిగా మనం ఈ సుందర్ పిచాయ్ని అయితే గుర్తించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ $1 బిలియన్ వరకు పెంచిందట. సో ఇతనికి సంబంధించిన శాలరీ కూడా. సో చెన్నైకి సంబంధించినటువంటి పిచాయ్ సో సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో సుందర్ పిచాయ్ ప్రస్తుతం సో నికర షేర్ విలువ కనుక అతని యొక్క షేర్ హోల్డర్స్ విలువ కనుక చూసుకుంటే $424 బిలియన్ ఉన్నట్లుగా బ్లూంబర్గ్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇటీవల ఏ నివేదిక అని కూడా అడగవచ్చు. బ్లూంబర్గ్ నివేదిక అతన్ని బిలియనియర్ జాబితాలోకి చేర్చడం జరిగిందనమాట, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జిఎస్టీ రికార్డు వసూలు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఏప్రిల్లో 2 లక్షల కోట్ల పైకి, 2023లో ఇదే ఇప్పటి వరకు టాప్. సో సమీక్ష కాలంలో 12.4% వృద్ధి అంట. సో ఇది కూడా గుర్తుంచుకోండి, వృద్ధి రేటు కూడా ఇంపార్టెంట్. సో మనకు భారత వస్తు సేవల పన్ను జిఎస్టీ వసూలు 2024-25 ఆర్థిక సంవత్సరంలో మనకు తొలి నెల ఏప్రిల్లో చారిత్రాత్మక రికార్డును సృష్టించిందంట. సో ఇక్కడ ఈ సమీక్ష నెలలో 2.10 లక్షల కోట్లు నమోదయ్యాయంట. సో ఇప్పటి వరకు ఈ స్థాయిలో వసూలు జరగడం ఇదే తొలిసారి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. 2023లో ఇదే నెలలో కనుక చూసుకుంటే 1.87 కోట్లు ఇప్పటికీ రికార్డుగా ఉండేయంట. దాన్ని ఇప్పుడు ఆ రికార్డు అనేది ఇక్కడ బ్రేక్ అయినట్టు మనం చూడవచ్చు. అది దాంతోపాటుగా సో ఈ సమీక్ష నెలలో వార్షిక ప్రాతిపదికన 12.4% పురోగతి నమోదైనట్లుగా ఇక్కడ దానికి సంబంధించినట్టు కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు జిఎస్టీ అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చింది, జిఎస్టీని మొట్టమొదటిగా ఆమోదించినటువంటి రాష్ట్రం ఏంటంటే మీరు కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ విభాగాల వారీగా మొత్తం అది కూడా ఇచ్చారు. అదేవిధంగా ఏపీ 12%లో ఉందట, తెలంగాణ 11% వృద్ధి అంట. ఓవరాల్గా మనం చూసుకుంటే AP 12 and Telangana 11. So first ఈ వృద్ధి రేట్లో ఫస్ట్ ఉన్నటువంటి ఏంటంటే మహారాష్ట్ర అని చెప్పేసి దీనిలో ఇవ్వడం జరిగింది. సో మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్లో ఉంది, గుర్తుంచుకోండి. సో దాంతోపాటుగా మన ఏపీ తెలంగాణ యొక్క ర్యాంక్స్ గుర్తుంచుకోండి. ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలో అత్యధిక జిఎస్టీ వసూళ్లు మహారాష్ట్రలో నమోదైనట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మహారాష్ట్ర ఫస్ట్, తెలంగాణ 11 అండ్ ఏపీ 12వ ప్లేస్లో ఉన్నట్లు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే పన్ను వసూళ్లలో సిద్దిపేట టాప్ అంటూ కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో ముందస్తు పన్ను వసూళ్లలో సిద్దిపేట మున్సిపాలిటీ రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచిందట. సో 100% పన్నులు వసూలే లక్ష్యంగా 2024-25 ఆర్థిక సంవత్సరం ప్రథమార్థంలో 5% రాయితీతో అమలు చేసినటువంటి ఎర్లీ బర్డ్ స్కీమ్ విశేష స్పందన వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. 43.04% పన్ను వసూళ్లతో సిద్దిపేట మున్సిపాలిటీ గృహ సముదాయం, వాణిజ్య సముదాయం, గృహ వాణిజ్య సముదాయాలకు గాను 8,632 నుంచి 5,84,00,000 వసూలైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు రాష్ట్రంలోనే అత్యధిక వసూలుగా రికార్డు సృష్టించింది. సో దాని తర్వాత మనకి ఇక్కడ దుబ్బాక మున్సిపాలిటీ 87వ స్థానంలో ఉందట, హుస్నాబాద్ మున్సిపాలిటీ 66, చెరియాల మున్సిపాలిటీ 125వ స్థానంలో నిలిచినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే దేశంలోనే తొలి బహుళార్థ సాధక గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో జాతీయ గ్రీన్ హైడ్రోజన్ మిషన్లో భాగంగా దేశంలో తొలిసారిగా మనకు హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి ఈ జాక్రీలో బహుళ ప్రయోజనం గల 1500 మెగావాట్ల నాద్ఫా జాక్రీ హైడ్రోజన్ పవర్ స్టేషన్ను సో ఈ గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్ట్ కింద మనకు సట్లేజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ ప్రారంభించినట్టుగా చూడవచ్చు. సో ఎవరు ప్రారంభించారు, ఎక్కడ? సో హిమాచల్ ప్రదేశ్ గుర్తుంచుకోండి. సో ఎక్కడ ఈ జాక్రీ అనేటువంటి ప్లేస్లో దీన్ని 1500 మెగావాట్లతోటి నాత్పా జాక్రీ హైడ్రోజన్ పవర్ స్టేషన్లో మనకి గ్రీన్ హైడ్రోజన్ పైలట్ ప్రాజెక్టు మనకు సట్లేజ్ జల విద్యుత్ నిగమ్ లిమిటెడ్ అయితే ప్రారంభించింది. సో ఇది గుర్తుంచుకోండి. విద్యుత్ రంగంలో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల అభివృద్ధి వేగవంతమవుతున్నట్లు కూడా మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్ అనేది ఎక్కడని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక సో నేరుగా ఆ ప్లేస్ని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు ఐఏపిఏ నూతన అధ్యక్షుడిగా డాక్టర్ రాజనరసింహరావు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. సో నగరంలో ఉన్నటువంటి ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి సీనియర్ అనస్థియాలజిస్ట్ డాక్టర్ రాజనరసింహరావుకు World Congress of Ophthalmic Anaesthesia అధ్యక్షుడిగా ఎన్నికైనట్టు చూడవచ్చు. సో ఆప్థమాలిక్ అనస్థిషియా అధ్యక్షుడు అయితే నియమితులయ్యారంట. సో బ్రెజిల్లో జరిగినటువంటి ఈ సావోపాల్లో జరిగినటువంటి వరల్డ్ కాంగ్రెస్ ఆఫ్ ఆప్థమాలిక్ అనస్థిషియాలో ఆయనను ఎంపిక చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఎక్కడ జరిగినటువంటి సమావేశంలో ఎవరిని ఇక్కడ మనకు ఎంపిక చేశారని గుర్తుంచుకోండి. అంతర్జాతీయ ఈ ఆప్థమాలిక్ అనస్థిషియా నిపుణుల వేదిక అని చెప్పేసి దీన్ని పిలుస్తారంట. సో ఇక్కడ ఇతన్ని ఎన్నుకోవడం జరిగింది. సో డాక్టర్ రాజనరసింహారావు, సో ఇతను ఎక్కడ పనిచేస్తున్నాడు? మన హైదరాబాద్లో ఉన్నటువంటి ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్లో వర్క్ చేస్తున్నాడు అనమాట. సో ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ అనేటువంటి దీనికి సంబంధించినటువంటి హాస్పిటల్ అని మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకి వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో మీకైతే టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే కోర్సు తీసుకోండి. Thanks for watching. Thank you everyone.